Hi everyone, welcome to Harshini collections. And ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ఇవన్నీ లంగావని సెట్స్లో అయితే తీసుకొచ్చామండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇవి ఆర్గంజా క్వాలిటీలో అయితే వస్తున్నాయి. లంగా విత్ బ్లౌజు ఓనీ కూడా వస్తాయి. అండ్ చెక్స్ డిజైన్లో బిగ్ బార్డర్స్ అయితే వచ్చాయండి, ఆర్గంజా క్వాలిటీ అనేది. అండ్ విత్ బ్లౌజు కాంట్రాస్టెడ్గా ఓనీ అయితే వస్తుంది. ఫోటో చూడండి, ఇలాగా లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. చెక్స్ డిజైన్లోనే బుటీస్ లాగా డిజైన్స్ అయితే వస్తున్నాయండి. సేమ్ డిజైన్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ ఇంతకుముందు మనం వీడియో పెట్టాం కదండి లంగావాణి సెట్స్లోనే, చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ ఏంటంటే ఇది క్వాలిటీ మారుతుందనమాట, ఆర్గంజాలో అనేది వచ్చాయి. అండ్ ఇది కాంట్రాస్ట్గా పింక్ కలర్ ఓనీ అయితే వచ్చింది, blouse yellow. Next one colour చూద్దాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి 499 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. 499 రూపాయలు పడుతుంది సెట్ వచ్చేసరికి. అండ్ ఇది పింక్ అండ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్ కలర్ బార్డర్తో, బిగ్ బార్డర్స్ అనేయండి బార్డర్ కూడా. అండ్ గ్రీన్ కలర్ ఓనీ వచ్చింది దీనికి విత్ బ్లౌజ్. మీకు ఏది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ ఫాస్ట్గా చెప్తాము. అండ్ ఇది sky blue colour and pink colour border అయితే వచ్చింది. ఇప్పుడు చెక్స్ డిజైన్లో చాలా ట్రెండీగా ఉన్నాయండి డిజైన్స్ అయితే, చూసుకోండి మీరు. అండ్ ఇది పింక్ కలర్ ఓనీ అయితే వచ్చింది. అండ్ సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్ అయితే వస్తుందండి. మీ సైజు తగ్గట్టుగా స్టిచ్ చేసుకుంటే అయితే సరిపోతుందనమాట. అండ్ ఇది పెసర్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ ఓనీ అయితే వచ్చింది. మంచిగా కాంట్రాస్ట్గా ఓనీలు వస్తున్నాయి కాబట్టి లుకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ తక్కువ బడ్జెట్లో ట్రై చేసే వాళ్ళకి కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది అండి. 499 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లో ప్రైస్లో ప్రొవైడ్ చేసాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇది పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వీవింగ్తో బుట్టీస్ లాగా వస్తున్నాయండి డిజైన్స్. ప్రతి ఒక్క దానికైతే డిజైన్ అయితే సేమ్ వస్తుంది. అండ్ దీనికి ఓనీ వచ్చేసరికి navy blue colour combination, cut work ఓనీస్ అయితే వస్తున్నాయి. లంగా విత్ బ్లౌజు ఓనీస్ అయితే వచ్చేస్తున్నాయండి 499కే. అండ్ మీకు ఇంకొకటి సెట్ వైస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను చూడండి. అంటే హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి చెప్తున్నాను, ప్రైస్ అయితే కొంచెం తగ్గించి ఇస్తాము, సేమ్ ప్రైస్ అనేది కాకుండా. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది పెడుతూనే ఉంటాము. తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అండ్ కలర్స్ అండి ఎక్కువగా తీసుకున్న వాళ్ళకైతే నేను ఇలా చూపిస్తున్నాను. అండ్ ఇంతవరకు కలెక్షను నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.